తెలంగాణ రాష్ట్రంలో పరీక్షల వేడి అప్పుడే మొదలు కానుంది. వచ్చే నెల ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖు నుంచి మార్చి పద్దెనిమిదో తారీఖు వరకు ఇంటర్మీడియట్, మార్చి పద్నాలుగో తారీఖు నుంచి ఏప్రిల్ పదహారవ తారీఖు వరకు పదో తరగతి పరీక్షలు జరగనున్నాయి. అయితే పరీక్షలు సమీపిస్తున్న తరుణంలో ఆయా తరగతులకు చెందిన విద్యార్థులు తీవ్ర ఒత్తిడికి గురవుతుండటం చూస్తూ ఉంటాం. ఏడాదంతా చదివింది ఒక ఎత్తైతే పరీక్షలు రాసే సమయంలో చదవడం మరో ఎత్తుగా భావిస్తూ విద్యార్థులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. కానీ కొన్ని చిట్కాలను పాటిస్తే ఎలాంటి ఒత్తిడి లేకుండా, భయం లేకుండా పరీక్షలంటే ఆందోళనకు దూరంగా ఉండొచ్చని సైకాలజీ ప్రొఫెసర్లు సూచిస్తున్నారు. మరి ఆ చిట్కాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. తెల్లవారుజామున నాలుగు గంటలకు నిద్రలేవడం, అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు చదవడం సరైంది కాదు. సాధారణ రోజుల్లో మాదిరిగానే పరీక్షల సమయంలోనూ రోజుకు తొమ్మిది నుంచి పది గంటల పాటు నిద్రపోవాలి. టిఫిన్ చేస్తే పరీక్ష గదిలో నిద్రపోతామనే భయంతో వాటికి దూరంగా ఉంటారు. ఇలా చేయడం ద్వారా లాభం కంటే నష్టమే ఎక్కువ. ఆకలితో ఏకాగ్రత కోల్పోయి రావాల్సిన ప్రశ్నలను కూడా వదిలేసే అవకాశం ఉంటుంది. పరీక్షల సమయంలో కూరగాయల సలాడ్, కొబ్బరి నీళ్లు, చెరుకు రసం తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. పరీక్షకు ముందు ప్రత్యేకమైన టైం టేబుల్ను రూపొందించుకోవాలి. ఒక సబ్జెక్టు చదువుతున్నప్పుడు అందులోని ముఖ్యాంశాలు, ప్రత్యేకమైన విభాగాలను నోట్ చేసుకోవాలి. సమాధానంలోని ముఖ్యాంశాలను ఒకదాని వెంట ఒకటి ఆర్డర్ ప్రకారం సబ్ హెడ్డింగ్స్తో రాస్తే మంచి మార్కులు వస్తాయి. కష్టమైన అంశాలపై ఎక్కువ శ్రద్ధ పెట్టి చదవాలి. తల్లిదండ్రులు మనోధైర్యం కల్పించాలి. టెన్త్, ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలను విద్యార్థులు ఏడాది మొత్తంలో రాసిన ఫార్మేటివ్ అసెస్మెంట్ను సమ్మేటివ్ అసెస్మెంట్ మాదిరిగానే భావించి రాయాలి. ఇప్పటి వరకు చదివిన పాఠాలపైనే దృష్టి పెట్టాలి. చదవని వాటిని చదివితే తెలిసినవి మర్చిపోయే అవకాశం ఉంటుంది. పరీక్షా కేంద్రాల్లోకి వెళ్ళిన తర్వాత ఇన్విజిలేటర్ నుంచి ప్రశ్న పత్రాలు తీసుకున్న తర్వాత ప్రతి ప్రశ్నను క్షుణ్ణంగా చదివిన తర్వాతనే సమాధానాలు రాయడం మొదలుపెట్టాలి. ముందు సులభంగా వచ్చిన ప్రశ్నలకు మాత్రమే జవాబు రాయాలి. అందరికంటే ముందు అయిపోవాలనో, నాకే అన్నీ తెలుసు అనే ఆరాటంతోనో ప్రశ్నలకు సమాధానాలు రాయకూడదు. ఒక్కో ప్రశ్నకు తగిన సమయం తీసుకుని చక్కగా రాస్తేనే మంచి మార్కులు వస్తాయి. పరీక్ష సమయం ముగిసే వరకు గదిలోనే ఉండాలి. రాసిన ప్రశ్నలన్నిటినీ ఒకటికి రెండు సార్లు సరిచూసుకోవాలి. ఇచ్చిన ప్రశ్నలన్నిటినీ తప్పకుండా రాయాలి. ఒకే సమాధానాన్ని సాగదీస్తూ రాసి సమయాన్ని వృధా చేసుకోవద్దు. సమయానికి ప్రతి ప్రశ్నకు తగిన సమాధానం రాస్తేనే మంచి మార్కులు వస్తాయి. జీవితంలో పరీక్షలు ఒక పార్ట్ మాత్రమే. శాతాలపై తల్లిదండ్రులు పిల్లలకు టార్గెట్ విధించకుండా మనోధైర్యం కల్పించాలి. ఇలాంటి కొన్ని చిట్కాలను పాటిస్తే మంచి మార్కులు తెచ్చుకోవచ్చు. All the best to your exams.